ఇప్పుడు చెప్పబోయే మంత్రం శ్లోకం ఆడవాళ్ళందరూ కూడా శ్రద్ధగా ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదవండి. శుక్రవారాలు వస్తే కలివిడితనం ఉన్న ఆడవాళ్ళు పది మంది కలిసి బృందంగా ఏర్పడి ఒక ఐదు వందల సార్లు చదవండి. సాయంకాలాలు చదివి పరమాన్న నివేదన చేయండి శుక్రవారాలు, అంతే. దీనివల్ల ఏమవుతుంది అంటే మీ ఇంట్లో అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయి సంపదలు ఏర్పడతాయి, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, మీకు సౌఖ్యం కలుగుతుంది, అందరికీ క్షేమం కలుగుతుంది. ఇలాగ మనం రకరకాల స్తోత్ర పాఠాలు చదువుతున్నాం, ఎక్కడెక్కడో చదువుతున్నాం. ఆ స్తోత్ర పాఠాలు దాని పుస్తకాలు పుస్తకాలు పెంచి ఇలాంటి చేయని చేయండి, వద్దంటం లేదు. కానీ ఒక్కటే శ్లోకం హాయిగా చదువుకోవచ్చు. ఇది ఎవరిదో తెలుసునా? యోగమాయది. అంటే మీరందరూ ఇష్టపడే పార్వతీ అమ్మవారు, దుర్గా అమ్మవారు, సరస్వతి, లక్ష్మి, వీళ్ళందరి స్వరూపం ఆవిడ యోగమాయ. అగో యోగమాయ స్తుతి లాంటి మాట ఇది. శ్రద్ధగా చదువుకోండి. అలాగే మీరు విడిగా చదువుకుంటున్నప్పుడు పొద్దున్నప్పుడు ఒక గ్లాసుడు పాలు లేదా పానకం లేదా వడపప్పు మరి ఏదైనా సరే శుక్రవారాలు సాయంకాలం ఐదు గంటల నుంచి ఏడు గంటల లోపల చాలు. ఇది చదువుకున్నట్టయితే కాస్త ఐదు వందల సార్లు చదవండి. తప్పనిసరిగా పరమాన్న నివేదన చేయండి, అంతే తప్ప మిగిలిన హడావిళ్ళు పెట్టుకోకండి. అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళతో పరమాన్నం చేశారు, మళ్ళీ పులిహార చేద్దాం, ఇంకోటి చేద్దాం, ఈ గొడవ వద్దు మనకి. పరమాన్నం ఒకవేళ కుదరలేదు పళ్ళు నైవేద్యం పెట్టండి, పది మందికి పంచుకోండి. ఎవరుద్దన్నారు? ఇది ఏమంటున్నారు? అదృశ్యత అనుజ విష్ణోహో సాయుధాష్ట మహాభుజ. అమ్మవారు ప్రత్యక్షమైందట. అదృష్టత అదృశ్యత, అదృశ్యత అంటే అదృశ్యమైందని కాదు అక్కడ, అదృశ్య అందరికీ కంటికి కనిపించేలాగా ప్రత్యక్షమయ్యింది. అదృశ్యత అనుజ విష్ణోహ, పరమాత్మ విష్ణుమూర్తి యొక్క అనుజ చెల్లెలైన ఆ మహాతల్లి విష్ణోహ సాయుధ అష్ట మహాభుజ, ఎనిమిది భుజములు, ఎనిమిది గొప్ప భుజములు, ఎనిమిది ఆయుధములతో ప్రత్యక్షమయ్యింది ఆవిడ. ఎలాగా? దివ్య స్రగంబ దివ్య స్రగ్ అంబర అనులేపన అంటే ఆవిడ మంచి పూలమాలలు ధరించింది, చక్కటి గంధము ధరించింది. అనులేప రత్నాభరణ భూషిత, అనులేపముతోటి రత్నములతో కూడిన ఆభరణములతో అలంకరించబడి ధనుహు శూల ఇషు చర్మ అసి శంఖ చక్ర గదా ధర. ధనుస్సు పట్టుకుంది, శూలం పట్టుకుంది, బాణం పట్టుకుంది, చర్మం అంటే డాలు పట్టుకుంది, అసి ఖడ్గం పట్టుకుంది, శంఖం పట్టుకుంది, చక్రం పట్టుకుంది, అంతేకాదు గద కూడా ధరించింది. అలాగా అంటే ఇన్ని చెప్పారు సరే, ఈ ఎనిమిది ఆయుధాలు కూడా మన ఇంటిలో మన ఒంటి లోపల ఉన్న ఎనిమిది ఆవరణలు వీటన్నిటిని కాపాడుతుంది. ప్రత్యేకించి మనకి దసరా వస్తుంది కదా, దసరా రోజుల లోపల దీన్ని శ్రద్ధగా చదువుకోవచ్చు. లేదండి రోజూ చదువుకోలేమంటారా, మంచిది, శుక్రవారాలే కూర్చుని ఐదు వందలు చదువుకోండి, క్షేమం కలుగుతుంది. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాం, ఇది కూడా భాగవతంలో యోగమాయ ఆవిర్భావ సమయంలో యోగమాయ కనిపించిన విధానం ఎలాగా, అదృశ్యత అనుజ విష్ణో సాయుధాష్ట మహాభుజ, అంతేనా, దివ్య స్రగంబరులేప దివ్య స్రగ అంబర అనులేప రత్న ఆభరణ భూషిత ధను శూల ఇషు చర్మ అసి శంఖ శంఖ చక్ర గదాధర. చర్మం అంటే చర్మం ధరించింది, అది ఏనుగు చర్మమా గుర్రం చర్మ అని కాదు అర్థం ఇక్కడ. చర్మ అంటే అర్థము డాలు చర్మము అంటారు, దాన్ని కాపాడుకునేది. ఈ ఆయుధాలన్నిటితోటి ప్రత్యక్షమయ్యింది ఆవిడెవరు? యోగమాయ యశోదాగర్భ సంభూత. అది మనకి భారతంలో విరాట పర్వంలో ధర్మరాజు చేసిన స్తోత్రంలో పదం. అంటే యశోదమ్మకి ఆవిర్భవించింది, కృష్ణ పరమాత్మకి చెల్లెలుగా వచ్చింది. ఇది విశేషం. మరి శ్రద్ధగా చదువుకుంటారు కదా, మంచి ఫలితాలు పొందుతారు. ఇది అందరూ చదువుకోవచ్చండి. బీజాక్షరాలవి కొందరు మాత్రమే చదవాలి. ఈ దీంట్లో బీజాక్షరాలు ఇంక కనిపించవు, ఉన్నాయి తెలియదు. అందరూ చదువుకోవచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా చదువుకోవచ్చు. మగవాళ్ళు చదువుకున్నట్టయితే శత్రుజయం, సంపద ప్రాప్తి. ఆడవాళ్ళకి సర్వ విధములైన రక్షణ, సౌఖ్యము లభిస్తుంది. స్వస్తి.